నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. నేను మీకు చెప్పాను, great andhra ప్రచురించిన ఒక ఆర్టికల్ని మీకు చదివి వినిపిస్తాను అని. చూడండి, వీళ్ళు ఏరు దాటాక బోడి మల్లన్న సరిపోద్దా చంద్రబాబు అనే శీర్షికతో ఈ ఆర్టికల్ ప్రచురించారు. ఏమిటంటే దీని సారాంశం చూడండి, మీరు క్షుణ్ణంగా ప్రశాంతంగా వినండి. ఇది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అధినేత ap ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాల అమలు విషయంలో పూర్తిగా చేతులు ఎత్తేసినట్టే. సంక్షేమ పథకాలంటే అవేమీ ఆకాశం నుంచి ఊడిపడలేదు. ఇవి తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచార మేనిఫెస్టోలోనివే. అధికారం కోసం చంద్రబాబు నాయుడు ఎనలేని హామీలు ఇచ్చారు. వాటి అమలుకు అడగడానికి ముందే చంద్రబాబు నాయుడు వాటిని చూస్తేనే తనకు భయం వేస్తుంది అని అంటున్నారు. అయితే ఈ భయం అనేది ఇప్పుడే మొదలైందా, లేక ఎన్నికల ముందు హామీలు ఇచ్చేనాడు ఈ భయం లేకపోయిందా అనేది ఆయనే చెప్పాలి. మాటెత్తితే తనది నలభై ఏళ్ల రాజకీయ అనుభవం అని చంద్రబాబు నాయుడు చెప్పుకుంటూ ఉంటారు. మరి ఆ అనుభవం ఏమైంది? ఈ హామీలు ఇచ్చే ముందు ఆ అనుభవం చంద్రబాబుకు లేదా? అమలు చేయాలంటేనే భయపడే భయపడేంత స్థాయి హామీలు తాను ఇచ్చాననే విషయం ఆయనకు తెలియందా అనేది ఇప్పుడు ఉత్పన్నమయ్యే ప్రశ్న అందరిలోనూ. తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు అమలు చేసిన హామీ అంటే కేవలం వృద్ధాప్య పెన్షన్లు మాత్రమే. మిగతా వాటి విషయంలో అదిగో ఇదిగో అంటున్నారు. కొన్నింటి విషయంలో అయితే పూర్తిగా చేతులు కూడా ఎత్తేశారు. ఇందులో కీలకమైనది వ్యవసాయదారులకు ఇచ్చిన హామీలు. తనకు అధికారం ఇస్తే రైతుకు ప్రతి ఏటా పెట్టుబడికి ఇరవై వేల రూపాయలు ఇస్తానంటూ చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలో ప్రకటించారు. చంద్రబాబు అదృష్టం ఏమిటంటే ఆయన రుణమాఫీ హామీని ఇవ్వలేదు. ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు రుణమాఫీ హామీ ఇస్తానంటూ ప్రకటిస్తారనే ప్రచారం కూడా గట్టిగా జరిగింది. ఒకవేళ jagan ఆ ప్రకటన చేసి ఉంటే చంద్రబాబు ఆ హామీని కూడా ఇచ్చారు ఇచ్చేవాళ్ళు ఖచ్చితంగా. తనకు తిరిగి అధికారం ఇస్తే ప్రస్తుత సంక్షేమ పథకాలనే కొనసాగిస్తామని, కొత్తగా ఏమీ చేయమన్నట్లుగా jagan ప్రచారం సాగితే, చంద్రబాబు నాయుడు ప్రచారం ఎనలేని లిస్టుతో సాగింది. ఆ హామీలను చంద్రబాబు నాయుడు, pavan Kalyanలు ప్రజలకు అనేక మార్లు చదివి కూడా వినిపించారు. ఇప్పుడు ఆ హామీలను చూస్తే చంద్రబాబుకే భయమేస్తోందట. అమ్మకు వందనం అంటూ చదువుకునే ప్రతి వారి తల్లి ఖాతాలోకి పదిహేను వేలు చొప్పున అంటూ గట్టిగా ప్రచారం చేశారు. తెలుగుదేశం పార్టీకి నిస్సందేహంగా ఆ హామీ కొత్త ఓట్లను తెచ్చిపెట్టింది. ఆ jagan అమ్మ ఒడి అంటూ ఒకరికే సాయం అంటే చంద్రబాబు నాయుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్నారు. తను కుటుంబ నియంత్రణను ప్రమోట్ చేశానంటూ చంద్రబాబు నాయుడు చెప్పుకున్నారు ఒక దశలో. అయితే తన హామీల విషయంలో మాత్రం నియంత్రణ ఉండదన్నట్టుగా అప్పుడు చంద్రబాబు రెచ్చిపోవడం కూడా మనం చూసాం.
ఇప్పుడు డేటా లేదు అని అంటున్నారు. ప్రస్తుతానికి అయితే వచ్చే ఏడాదికి దాన్ని వాయిదా వేసినట్లుగా ఉన్నారు. అయితే వచ్చే ఏడాదికైనా అది సాధ్యమయ్యే పనేనా? ఇంట్లో సగటున ఇద్దరు పిల్లలు ఉన్నారనుకున్నా ఇప్పుడు కేటాయించిన బడ్జెట్కు రెట్టింపు కావాలి. మరి దాని బడ్జెట్ కావాలంటే మరేదో కట్ చేయాలి. అలాగని సంపద సృష్టి అప్పుడే జరిగిపోయిందా అంటే నెల నెల వేల కోట్ల రూపాయల అప్పు మీదే బండి నడుస్తూ ఉంది. దీంతో మొదలు పెడితే ఇంకా సవా లక్ష హామీల అమలు ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. ఇది గమనించాలి మీరు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి ప్రారంభమని ప్రకటించారు. అయితే ఆ పథకానికి డైరెక్ట్గా నిధుల కేటాయింపు అవసరం లేదు కాబట్టి దాన్ని పేరుకు ప్రారంభించేయడమే. అయితే దాని లోతు దిగితే గానీ తెలీదు. అసలే ఆర్టీసీ నష్టాల గురించి కొత్తగా చెప్పనక్కర్లేదు. పథకం ఆరంభిస్తే ఆడవాళ్లు దాన్ని ఎడాపెడా వాడుకుంటే కొన్ని నెలలకు కానీ దాని పర్యవసానాలు ఎంత తీవ్రంగా ఉంటాయో అర్థమవుతుంది. ఆల్రెడీ ఆ పథకాన్ని అమలు పెడుతున్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలు ఇప్పుడు ఏడుస్తున్నాయి. ఆ పథకం అక్కడి ప్రభుత్వాల ఇమేజ్ను పెంచడానికి మించి తగ్గించి వేస్తున్నాయనేది వాస్తవం. మహిళలకు ఉచిత ప్రయాణ అవకాశం అనేది బెంగళూరు, హైదరాబాద్లలో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడుకునే వారి అసహనానికి కారణమవుతుంది. టికెట్ కొని బస్సు ఎక్కే మగవాళ్ళు అక్కడి దృశ్యాలను చూస్తూ విస్తుపోతున్నారు. ఈ పథకం వల్ల బస్సులు ఎక్కే మహిళల శాతం గణనీయంగా పెరిగింది. ఈ భారం ఆర్టీసీ బస్సుల మీద, ఇంధన వ్యయం మీద పడుతూ ఉంది. ఇది వాస్తవం. తెలంగాణ, కర్ణాటకల్లో కూడా ఆర్టీసీ పరిస్థితి ఏమీ బాగోలేదు. వీలైతే పూర్తిగా ప్రైవేటుకు అప్పగించేసి చేతులు దులుపుకోవాల్సిన సమయం ఆసన్నమైన స్థితి. అలాంటి పరిస్థితిలో కాంగ్రెస్ వాళ్ళు మహిళలకు ఉచిత ప్రయాణం అంటూ సంచలన హామీనిచ్చారు. వారికి ఏదో కలిసి వచ్చి కర్ణాటకలో అధికారం దక్కింది. దానికి కారణం ఆ హామీని అన్నట్టుగా తెలంగాణలో ప్రకటించారు. అక్కడ కాలం కలిసి రావడంతో ఇలాంటి కాపీ ట్రెండులను పట్టుకునే చంద్రబాబు నాయుడు దాన్ని నెత్తి మీదకు తెచ్చుకున్నారు. ఎస్, తెలంగాణ, కర్ణాటకలతో పోల్చినా ఇప్పుడు ఏపీలో రూరల్ ఏరియా ఎక్కువే. నగరాల్లో ఆడవాళ్ళు ఉచితంగా ప్రయాణించిన వారు ఏదో ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. దానివల్ల ఏదో ప్రయోజనం అనుకోవచ్చు. అయితే చెప్పుకోవడానికి పారిశ్రామికాభివృద్ధి ఉన్న నగరాలేమి ఏపీలో లేవు. ఈ పథకం వల్ల ఊరికే తిరిగే వాళ్లే తప్ప ఉపయోగం అయితే శూన్యం. ఇప్పటి వరకు ఫంక్షన్ల కోసం, దేవాలయాల కోసం, బంధువుల ఊర్లకు తిరిగే ఆడవాళ్ల టికెట్ రుసుం కూడా ఇక ఇక నుంచి తగ్గిపోతే ఏపీఎస్ఆర్టీసీ పరిస్థితి దయనీయంగా మారుతుంది. దీన్ని పూడ్చడానికి ఆర్టీసీ టికెట్ రేటుని పెంచుతారా, లేక కర్ణాటక మాదిరి పెట్రోల్ ధరలను రాష్ట్రం స్థాయిలో పెంచుతారో చంద్రబాబు నాయుడు చూడాల్సి ఉంది. ఇక అన్నా క్యాంటీన్లను తెరుస్తారట త్వరలోనే. తిండి కోసం ఇలాంటి ఉచిత క్యాంటీన్లు తెరిస్తే వెళ్ళేవారు ఉంటారేమో కానీ వీటి కోసం ఎదురు చూసేది ఎంతమంది అనేది ప్రశ్న. అయితే ఇలాంటి పథకం అమల్లో నిర్వాహకులు దండుకునే అవకాశాలు కూడా గట్టిగా ఉంటాయి. కాబట్టి తెలుగు తమ్ముళ్ళ కాంట్రాక్టుల కోసం ఇది ఉపయోగపడే పథకమే అన్నది నిర్విధాంశం. ఇలా చంద్రబాబు అమలు చేయాల్సిన అమలు చేస్తానంటూ ఎన్నికల్లో ప్రకటించిన పథకాలు బోలెడున్నాయి. అయితే రైతుల విషయంలో పూర్తిగా చేతులు ఎత్తేయడాన్ని ఆ వర్గం గమనిస్తూనే ఉంది. jagan ఆరు వేల ఐదు వందలు ఇచ్చినప్పుడే రైతుల్లో చాలా అసహనం ఉండేది.
అందులో modi రెండు వేల రూపాయలు ఏదో ఉందని, jagan తమకు ఇస్తున్నది చాలా తక్కువ అని అసహనం రైతాంగంలో ఉండింది. అది ఎన్నికల సమయంలో ప్రతిబింబించింది కూడా. ఏడాదికి ఏడెనిమిది వేలు ఇస్తూ తమకు jagan ఎలాంటి ఉపయుక్తంగా నిలవటం లేదంటూ రైతులు బాగా అసహనంతో స్పందించేవారు ఆ ఐదేళ్లలోనే. చంద్రబాబు దాన్నే ఇరవై వేలకు పెంచుతామంటూ ఆర్భాటంగా ప్రకటించుకున్నారు. అయితే జూన్లోనే అందాల్సిన పెట్టుబడి సాయం ఇప్పటి వరకు ఊసు లేదు, అసలు దాని కథ ఎత్తడం లేదు. ఈ ఏడాదికి లేదనో వచ్చే ఏడాదనో మాట కూడా లేదు. అదేమంటే భయమేస్తుందంటూ చంద్రబాబు నాయుడు ప్రకటించుకోవడంతో రైతులకైతే ఈ సందేశం గట్టిగానే వెళ్ళింది. చంద్రబాబు నాయుడు తమను వంచించడం కొత్త కాదు అనే భావన కూడా రైతుల్లో ఉంది. మిగతా వర్గంలో పుట్టే అసహనం వేరు, రైతుల్లో పుట్టే అసహనం వేరే. రైతులు అయాచితంగా ఆశించరు. అయితే చెప్పిన దాన్ని చేయాలనే తత్వం రైతుల్లో ఎప్పటికీ ఉంటుంది. jagan ఎంతో కొంత ఇస్తేనే బాగా అసహనం కనిపించింది. అందులో modi ది ఇంత, jagan ది ఇంత అంటూ లెక్కగట్టేవారు మెజారిటీ రైతాంగం. ఖాళీ సమయాల్లో వారు ఇలాంటి చర్చలు బ్రహ్మాండంగా చేస్తారు. ఊళ్ళ రచ్చబండల మీద jagan మీద వ్యతిరేకతతోనో చంద్రబాబు మీద సానుకూలతతోనో ఓటేసిన వారు కూడా ఆ ఇరవై వేలను చంద్రబాబు ఇంకా ఇస్తారనే నమ్మకంతో ఉన్నారు. అయితే చంద్రబాబు ఆ ఊస ఎత్తడం లేదు. రైతులు గమనిస్తుంటారని చంద్రబాబుకు కూడా తెలిసే ఉంటుంది. ఎస్ అయితే తెలుగుదేశం పార్టీ ఆ హామీల విషయంలో విరుగుడు మంత్రాన్ని పఠిస్తోంది. అసలు సంక్షేమమే అక్కర్లేదని, సంక్షేమ పథకాలు దండగా అని, వాటిని అమలు చేయాల్సిన అవసరం లేదని, రాష్ట్రం అభివృద్ధి అని, అప్పులు అని ఏవేవో మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇవి మాట్లాడాల్సింది ఇప్పుడు కాదు. ఒకవేళ సంక్షేమ రహితమే చంద్రబాబు అజెండా అయితే దాన్ని ఎన్నికల ముందే ప్రకటించాలి కదా. తమకు అధికారం ఇస్తే సంక్షేమాన్ని పక్కన పెట్టి అభివృద్ధి మీద దృష్టి సారిస్తామని ప్రకటించాల్సింది. అలా చెప్పి ప్రజల తీర్పు కోరి అన్ని పథకాలకు ఫుల్ స్టాప్ పెట్టేసి ఉన్నా అడిగేవారు ఉండరు. ఎన్నికల ముందేమో దేశ బడ్జెట్కు సరిసమానమైన స్థాయి హామీలు ఇచ్చి ఇప్పుడు వేరే నీతులు చెబితే జనాలు ఒంగోబెట్టి తంతారు. jagan అప్పులు చేశాడు, తను సంపద సృష్టిస్తానని చెప్పుకుంటున్నది కూడా చంద్రబాబే. రెండు నెలల్లో సృష్టించిన సంపద ఎంతో కూడా జనాలకు క్లారిటీ ఇవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. చంద్రబాబు హామీలు అమలే కనుక మొదలు పెడితే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మరింత ఊబిలో కూరుకుపోవడం కూడా మరింత తీవ్రమే అవుతుంది తప్ప మరొకటి జరగదు. అయినా తన అనుభవం అని, తను విజనరీ అని, సంపద సృష్టి అని, తను చంద్రబాబు అని చంద్రబాబు గట్టిగా చెప్పుకున్నారు. ఆయన వంగమాగదులు కూడా అదే చెప్పారు. ఇప్పుడు బీదారుపులు అరిస్తే అంతకు మించిన నీచం ఇంకేమీ ఉండదు. ap లో ఇప్పుడిప్పుడే ఈ హీట్ మొదలవుతోంది. హానీమూన్ పీరియడ్ ముగుస్తోంది. ఎదురు దాడితో తమ్ముళ్ళు కూడా ఎక్కువసేపు బండి లాక్కు రాలేరు. ఇలాంటి పరిస్థితి వస్తే pavan Kalyan కూడా ప్యారాచూట్ వేసుకొని బయటపడినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు అన్నది కథనం. మిత్రులారా, ఇది వందకు వంద శాతం కరెక్ట్. సో ఈ vedio మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మిత్రులారా ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thank you.